ఏమంటుంది తెలుసా? యోహాను మూడు పంతొమ్మిదిలో కొందరు వెలుగును ప్రేమించకుండా చీకటినే ప్రేమిస్తున్నారు. అంటే చీకటి అంటే మీకు చెప్పాను కదా, పాపము. చీకటి అంటే ఏంటి? పాపము, పాత జీవితము, పాత అలవాట్లు, పాత స్నేహాలు, పాత విధానాలు, పాత పరిచయాలు. ఇదే చూడండి, ఆ పాత జీవితమే బాగుందంట వీళ్ళకి. అబ్బా, ఆ కాలంలో సినిమా థియేటర్ తిరిగేవాడిని ఎంత బాగుండేది అప్పుడు కదా, అప్పుడు త్రాగేవాడిని అప్పుడు ఎంత బాగుండేది, అప్పుడు భయంకరమైన వ్యసనాల్లో ఉండేవాడిని అప్పుడు ఎంత బాగుండేది. చూడండి, అప్పుడు చక్కగా లోక సంబంధమైన వ్యవహారాల్లో జీవించాను, అప్పుడు రకరకాల వ్యవహారాలు రకరకాల పరిచయాలతో ఉండేవాడిని, వాళ్ళతో మాట్లాడేవాడిని, వీళ్ళతో మాట్లాడే, అప్పుడు బాగుంది నా జీవితం. చూడండి, ఇంకా దేని కొరకు ఆరాట పడుతున్నారు తెలుసా? ఆ పాత జీవితంతో కనెక్ట్ అవ్వడానికి ప్రయత్నం చేస్తున్నారు కొంతమంది. విడిచిపెట్టేసి వచ్చారు, వెలుగులోకి వచ్చారు, కానీ ఈ వెలుగు నచ్చలే కొందరికి. ఏమని వస్తుందో తెలుసా? మళ్ళీ ఆ పాత జీవితానికి మళ్ళీ కనెక్ట్ అవ్వాలన్నమాట. వెళ్ళి మళ్ళీ ఆ పాత జీవితంతో మళ్ళా సహవాసం ఏర్పాటు చేసుకోవాలి, మునుపు విడిచిపెట్టేసి వచ్చిన ఆ పరిచయాలతో మళ్ళా పెంచుకోవాలి కదా. కొందరు ఉంటారు, వివాహం కాకముందు లేకపోతే చదువుకునేటప్పుడు లేకపోతే ఎప్పుడో ఎవరెవరితో పరిచయాలు ఉండొచ్చేమో, కానీ వివాహం అయిపోయిన తర్వాత చదువుకుంటూ చక్కగా బుద్ధిగుంటున్న తర్వాత కూడా మళ్ళీ ఏదో చెడు బుద్ధి పుడతా ఉంటుంది అనమాట. వీళ్ళకి ఏం చేస్తారంటే మళ్ళీ ఆ పాత వ్యక్తులతో మళ్ళీ కనెక్ట్ అవ్వదా? వాళ్ళ ఫోన్ నెంబర్లు ఉన్నాయా నా బండి దాంట్లో? లేకపోతే ఫేస్బుక్లో దొరుకుతాడా? లేదా ఇన్స్టాగ్రామ్లో దొరుకుతారా? లేకపోతే లేకపోతే ఎక్కడ దొరుకుతారు చూడండి, వాళ్ళ పరిచయం, వాళ్ళ నెంబర్లు ఎక్కడ దొరుకుతాయి నాకు, వాళ్ళు ఎక్కడ దొరుకుతారు మళ్ళీ నాకు అన్నీ మళ్ళీ ఆ వ్యక్తులతో కనెక్ట్ అవ్వడానికి. హాయ్, నేను గుర్తున్నానా? ఎందుకని అసలు ఆల్రెడీ వదిలిపెట్టేసి వచ్చేసిన తర్వాత కూడా మళ్ళీ ఏం చేస్తుంది తెలిసినప్పుడు మళ్ళీ ఆ పాత వ్యక్తులతో మళ్ళీ కనెక్ట్ అవ్వడానికి ప్రయత్నం చేస్తాను. నేను గుర్తున్నాను నీకు కదా, నేను గుర్తున్నానా? ఏంటిది? ఎందుకు? దేనికోసం? దేనికోసం? ఆ పాత వాళ్ళతో మళ్ళీ కనెక్ట్ అవ్వటం కోసం కదా. వద్దని వదిలిపెట్టేసి వచ్చావు, చిచి నీ జీవితం నాకు వద్దు, ఇలాంటి స్నేహాలు నాకు వద్దు, ఇలాంటి వ్యక్తులతో నేను నాకు జీవితం వద్దు అని చెప్పి అన్ని విడిచిపెట్టేసి ప్రభువా నీకోసం బ్రతుకుతానన్నావు. కానీ వెలుగు నీకు నచ్చలేదు, మళ్ళా చీకటితో మళ్ళీ కనెక్ట్ అవ్వడానికి ప్రయత్నము చే. దయచేసి మునుపటి వ్యక్తులతో లేదా మునుపటి స్నేహాలతో మునుపు ఏదైతే విడిచిపెట్టేసి వచ్చావో ఆ వైపుకు తిరిగే ప్రయత్నం మాత్రం ఇప్పుడు చేయొద్దు. ఎందుకంటే మనం వెలుగు సంబంధులము, వెలుగులోనే నడవాలి. దేవునికి స్తోత్రం. పరిశుద్ధులుగానే మనము జీవించాలి, దేవుని సాక్షులుగానే దేవునికి ఇష్టలుగానే మనము బ్రతకాలి తప్ప మనం చీకటి సంబంధులము కాదనే వాస్తవాన్ని గమనించాలి.